చిన్న ఒక క్లుప్తంగా, జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఒక ప్రైవేట్గా ఎప్పుడు ఎవరు చూడలేదు. ప్రైవేట్ మీన్స్ అంటే జోయల్గానో, లేకపోతే సరదాగానో, ఇంకో చిట్ చాట్ చేస్తూనో, ఫోన్లో మాట్లాడుతూనో, లేకపోతే అందరితో సరదా జోకులు వేస్తూనో చాలా చూసుంటే ఇంటర్నల్గా చూసుంటారు, కానీ విజిబుల్గా ప్రజలు ఎవరు చూడలేదు. ఎందుకని why so closed? మీరు ఎందుకు క్లోజ్గా ఉంటారు? మీ ప్రైవేట్ లైఫ్ని బయట ప్రపంచానికి ఎందుకు చూపించరు? Any any specific reason?
Private life అనేది పెద్ద ఏం ఉండేది ఏమీ లేదు రజనీ. ఉండే లైఫ్ ఉండే లైఫే పబ్లిక్ లైఫ్ కానీ ప్రైవేట్ లైఫ్ కానీ ఏదైనా ఉండేది. సి అల్టిమేట్లీ నేను I love my wife, I love my kids. And జీవితంలో నేను పని పని తర్వాత ఇంటికి వస్తే, ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళతో టైం గడిపితే సంతోషపడతానే తప్ప నాకేం అంతకన్నా వేరేదేం లేదు.
Any movies any movies చూసే అవకాశం ఉందా?
అప్పుడప్పుడు చూస్తారు, అప్పుడప్పుడు టీవీలలో ఇప్పుడు నెట్ఫ్లిక్స్ వచ్చిన తర్వాత ఇవన్నీ వచ్చేసిన తర్వాత అప్పుడప్పుడు వాటిలో ఏదన్నా కనపడతా ఉంటే అప్పుడప్పుడు అవి కూడా చూస్తూ ఉంటారు, తప్పేముంది, జరుగుతూ.
Hmm.